Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు బుధవారం అనమాట. అయితే నేను నార్మల్గానే పని చేసుకుంటూ ఉన్నాను. వదిన ఫోన్ చేసింది, బుడ్డోడికి వ్యాక్సిన్ వేయించుకొని వద్దాము, కొంచెం వస్తావా అని చెప్పి కాల్ చేసింది అనమాట. ఇంకా ఎలా అయినా సిటీలో ఇక్కడ మనకి ఆటో కూడా చాలా తీసుకుంటూ ఉంటారు కదండి, మనకైతే చేతిలో బండి కూడా ఉంది కదా అని చెప్పేసి ఇంకా నేనైతే వస్తానులే వదిన అని చెప్పాను. ఇంకా మా వదినకి వస్తానని చెప్పాను కదా. ఇంక ఇప్పుడు ఇంట్లో పనంతా చకచకా చేసేసుకొని ఇప్పుడు లక్కీ బాక్స్ కూడా కట్టుకొని వెళ్ళాలన్నమాట ఒకటేసారి. ఆల్రెడీ రైస్ అయితే వండేసాను. ఇప్పుడు వంకాయ కర్రీ చేయాలి. ఇంకా బట్టలు ఏమి మిషన్లో వేయలేదు, నిన్న వేసాను ఆల్రెడీ. ఇంకా ఈరోజు మేము కూడా ఒకటేసారి స్నానం అదంతా అయిపోయిన తర్వాత ఒకటేసారి బట్టలు మిషన్లో వేసేసి వెళ్ళిపోతాను అనమాట. మింటు కూడా లేచింది, టీవీ దగ్గర ఉంది మింటు. ఇంక ఇప్పుడు చకచకా పనంతా చేసుకుని ఆల్రెడీ ఇల్లు చిమ్మేశాను, ఇల్లు తుడిసేసాను, ఇంటి ముందు ముగ్గు కూడా అవన్నీ వేసేసుకున్నాను. ఆ పనంతా అయిపోయింది. ఇంకా వంట పని, టిఫిన్ కూడా జస్ట్ now ఇప్పుడే తినేసాము. టిఫిన్ చేస్తుండగానే వదిన కాల్ చేసింది అనమాట. సరే ఒక వ్లాగ్ అయితే చేద్దామని చెప్పి, అది కూడా కాక హైదరాబాద్లో మనకి పిల్లలకి వ్యాక్సిన్స్ ఎక్కడ వేయిస్తారు అని కొంతమందికి తెలియదు కదా. ఇంకా అలాగా ఎవరైనా తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో యూస్ఫుల్ అయిద్దని చెప్పి వ్లాగ్ చేద్దామని చెప్పి అయితే ఐడియా వచ్చిందనమాట. ఇంకా అందుకని చెప్పి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇది బుధవారం రోజు షూట్ చేస్తున్న వీడియో అనమాట. ఇప్పుడు కర్రీ అయితే చేయాలి. పనంతా అయిపోయిన తర్వాత మేము మళ్ళీ ఫ్రెష్ అయిపోయి వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. అప్పటి వరకు వీడియో, అప్పుడు మళ్ళీ వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంట్లో పని మొత్తం కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. వెళ్దాం వెళ్దాం అత్త దగ్గరికి వెళ్దామని గోల్ చేస్తుంది మింటు. ఇంకా లక్కీకి లంచ్ బాక్స్ కూడా అయిపోయింది. ఇంట్లో పనంతా చేసేసుకున్నాను. బట్టలు ఒకటే వాషింగ్ మిషన్లో వేసేసి వెళ్తున్నాను అనమాట. లక్కీకి బాక్స్ ఇచ్చేసి వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళి బుడ్డబాబుకి వ్యాక్సినేషన్ వేయించడానికి అయితే వెళ్తాము. చూపిస్తాను అది కూడా. మింటు హాయ్ చెప్పు. ఎక్కడికి పోతున్నా? బయటికి వెళ్తున్నావా? అత్తకాడికి. అత్తకాడిగా. ఇంకైతే స్టార్ట్ అవుతున్నామండి. మళ్ళీ వదిన దగ్గరికి వెళ్ళాక వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. లక్కీకి బాక్స్ ఇచ్చేసి వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మింటూ ఎక్కడికి వచ్చా? అత్త. దా దా దా.
అయ్యో పోదాం.
ఏడి బుడ్డోడు?
చూడండి, వ్యాక్సిన్కి అయితే వెళ్తున్నారు బాబుకి.
ఇంక ఇది ఎక్కడ అంటే మన SR Nagar traffic police station ఆపోజిట్లో అన్నమాట. మనకి సిగ్నల్ దగ్గర అని కూడా చెప్పొచ్చు. చాలామందికి తెలీదు. ఇంతకుముందు అక్కడ మామూలు పోలీస్ స్టేషన్ ఉండేది, దాన్ని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్గా మార్చారనమాట. ఇప్పుడైతే ఇంకా ఆ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఆపోజిట్లోనే అనమాట ఈ వ్యాక్సినేషన్ వేసే సెంటర్. ఇంకా నేను ఈ వీడియో ఎందుకు తీసాను అనేది కూడా చెప్పాను కదా. హైదరాబాద్లో ఉండి చాలామంది అంటే వాళ్ళ సొంత ఊర్లకు వెళ్ళినప్పుడే వ్యాక్సినేషన్ వేయించుకునే వాళ్ళు. నేను కూడా మా పిల్లలు అప్పుడు అలాగే చేశాను, నాకు తెలియక. ఇంక ఇప్పుడైతే మా వదిన వాళ్ళ బాబుకు వేయించడానికి వెళ్తున్నాం కదా. ఇంకా ఎవరైనా మాలాగా ఎవరైనా ఇక్కడే హైదరాబాద్లోనే ఉంటూ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారేమో, అందుకని వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియో అయితే షూట్ చేశానండి. ఇంకా బాబుకైతే వ్యాక్సిన్ వేయించాము. వ్యాక్సిన్ వేయించుకొని ఇంకా ఇంటికి కూడా వచ్చేసిన తర్వాత మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ చేశాను, చూస్తూ ఉండండి. ఇంకా 3 o'clock వరకు వదిన వాళ్ళ ఇంట్లోనే ఉండి 3కి పాపని ఎలా అయినా వదిలిపెడతారు కదా, ఇంకా ఒకటేసారి పాపని తీసుకొని వెళ్దామని చెప్పి ఇంక ఇక్కడే ఉన్నాను, వదిన వాళ్ళ ఇంట్లోనే ఉన్నానన్నమాట. ఇంకా వదిన వాళ్ళ ఇంట్లో సరదాగా కొంచెం సేపు చింతపిక్కలాట ఆడుకొని ఇంకా తర్వాత మా ఇంటికి అయితే వెళ్ళాను. ఇంకా చూపించాను అదంతా కూడా చూడండి. ఇప్పుడు వదిన టైం వచ్చేసి 3 అయింది. ఇప్పుడు లక్కీకి కూడా టైం అయింది. వదిన వాళ్ళ ఇంటి ముందేనమాట స్కూలు. లక్కీని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. లక్కీని తీసుకుని వచ్చాక ఒక 10 minutes ఉండి మా ఇంటికి అయితే వెళ్ళిపోతాము. చూస్తూ ఉండండి. చెప్పు.
Hi friends.
రేపు ఇండిపెండెన్స్ డే కదా, ఇంకా ఈరోజు ఇలాగా స్కూల్లో ఇలాగైతే ఫ్లాగ్ కలర్స్ వేసి పంపిస్తారు. అలాగే రక్షాబంధన్ కూడా ఉంది కదా, మండే హాలిడే కదా, ఇంకా అందుకని 17th కూడా హాలిడే ఇచ్చారు వీళ్ళకైతే. మధ్యలో ఇంకా ఒకరోజు స్కూల్ పెట్టకుండా రక్షాబంధన్ సెలబ్రేషన్స్ కూడా చేశారు. లక్కీ ఇట్రా, ఈరోజు ఏమేమి సెలబ్రేషన్స్ చేశారు మీ స్కూల్లో?
హ్యాపీ రక్షాబంధన్.
అలాగే ఇండిపెండెన్స్ డే కూడా. ఓకే. వాళ్ళ చెల్లి చూడండి వాళ్ళ అక్క కళ్ళు ఎలా చూస్తుందో. మళ్ళీ మా ఇంటికి కూడా వచ్చేసాము. లక్కీ చూడండి ఎలా రెడీ అయ్యి వచ్చిందో వాళ్ళ అత్త దగ్గర నుంచి. అబ్బో ఆహా, మింటూ అయితే రాగానే ఇంకా వాళ్ళ డాడీ దగ్గర చేరిపోయింది.
అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.